హే ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to sanfoodlabs. Chicken fry chicken ఫ్రైలో ఎన్నో రకాల వీడియోస్ చూసుంటారు, అలాగే ఎన్నో రకాలు చేసుంటారు. ఈ వీడియోలో ఏంటి ప్రత్యేకత అనుకుంటున్నారా? chicken వచ్చేసి జ్యూసీగా ఉండాలి కానీ కర్రీలా ఉండకూడదు, ఫ్రైలా ఉండాలి కానీ ముక్క గట్టిగా ఉండకూడదు. ఈ రిక్వైర్మెంట్స్ తోటి chicken ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. దీన్ని బాగా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, మీ టేస్ట్కి తగినట్లు పెంచుకోండి లేదా తగ్గించుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వేయించిన జీరా పౌడర్, కసూరి మేతి ఇలా మ్యాష్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుందాం. అలాగే ఒక half teaspoon black pepper powder, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక లెమన్, మీడియం సైజ్ లెమన్ని జ్యూస్ లాగా పిండుకొని వేసుకొని దీన్ని అంతటిని ముక్కకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా చక్కగా మసాలా అంతా ముక్కకు పట్టేలాగా కలుపుకొని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో లేదా బయట మ్యారినేట్ చేసుకుంటే ముక్క చాలా జ్యూసీగా ఉంటుంది, అలాగే త్వరగా కూడా ఉడికిపోతుంది. మన chicken మ్యారినేట్ అయ్యేలోపు ఇలా బిగ్ సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. బిగ్ సైజ్ ఆనియన్ ఒకటి లేదా మీడియం సైజు రెండు తీసుకోండి. టమాటో చిన్నది ఒకటి లేదా ఒక హాఫ్ టమాటో తీసుకోండి. ఇలా పచ్చిమిర్చిని ఫోర్ తీసుకొని స్లిట్ చేసి పెట్టుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. వేడి వేడైన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. అంటే ముక్క సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి, లేదంటే జ్యూస్ రిలీజ్ అయిపోతుంది, ముక్క అనేది గట్టి పడుతుంది. హై ఫ్లేమ్ మీద ఉంటే ముక్క జ్యూసీగా అలాగే మగ్గుతుందన్నమాట. రెండు నుంచి మూడు నిమిషాలు ఇలా హై ఫ్లేమ్ మీద పెట్టుకొని తర్వాత కవర్ చేసి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక యాభై శాతం వరకు ఉడికించుకోవాలి. మన chicken చక్కగా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన దాన్ని ఒక్కసారి ఒక పీస్ తీసి చెక్ చేసుకోండి. ఇలా మగ్గించుకున్న చికెన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు సేమ్ ప్యాన్లో మీరు కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ జీరా, మనం స్లిట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకు రెబ్బలు వేసి ఒక వన్ మినిట్ సాటే చేసుకుందాం. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఇందులో వేసుకొని టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్ త్వరగా మగ్గిపోవడానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇలా అయితే ఆనియన్ త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీరని ఇలా కట్ చేసి వేసుకుందాం. ఇలా వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది మాత్రం స్కిప్ చేయకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ వాటర్తో సహా ఇందులో వేసేసుకుందాం.
వీటన్నిటిని ఇలా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. chicken అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని ఇందులో వేసుకుందాం. దీనిని బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి కవర్ చేసి ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. ఒక ఇలా టూ మినిట్స్ అయిపోయిన తర్వాత మిక్స్ చేసుకుంటూ ఇక మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు టైం పడుతుంది అంతే. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని మిక్స్ చేసుకుందాం. అంతే, మన juicy chicken fry ready అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా నచ్చుతుంది. మీకు ఎలా కుదిరిందో నాకు మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతోటి మీ ముందుంటాను. Thank you. Stay blessed. Bye bye.